హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఒక అమృత ఫలం అని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని పళ్ళల్లో ఉండే మెడిసినల్ వాల్యూస్ మనకి అది చాలా సులువుగా పెంచుకోగలిగే మొక్క అయి ఉండి అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉండే మొక్కని మనం పెంచుకున్నాం అనుకోండి, చాలా సంతోషం కదా. ఆ పళ్ళు మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు, చక్కగా జ్యూస్ తీసి సంవత్సరాల తరబడి ఉంచుకోవచ్చు. ఇలా చాలా ఈజీగా పెంచుకోగలిగే మొక్క, అలాగే మనకి ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉండే మొక్క, ఎవరికైనా సరే ఈజీగా విత్తనాలు కూడా షేర్ చేయగలిగే మొక్క. మరి ఏంటనుకుంటున్నారు చెప్పనా? ప్యాషన్ ఫ్రూట్ అండి. ప్యాషన్ ఫ్రూట్ మొక్క చాలా చాలా అసలు ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిన మొక్క అండి. అంటే కింద ఏమాత్రం కొంచెం నేల ఉన్నా కానీ ఇదిగోండి సెకండ్ ఫ్లోర్ టెర్రస్కి తీసుకొచ్చాం. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చాం ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను నేను. అలా ఈజీగా పెంచుకోవచ్చు. మరి టెర్రస్ గార్డెన్లో పెంచుకోవాలంటే కొంచెం పెద్ద కంటైనర్లో పెట్టండి. మనం ఎక్కువ పోషకాలు ఇవ్వాలి దానికి, ఎందుకంటే చాలా బలంగా ఈజీగా పాకేస్తుందండి ఆ మొక్క. ఒక్కసారి తీగ పెట్టుకున్నామంటే దానికి మనం ఆ పందిరి అల్లకపోతే ఇంకా నానా గందరగోళం అండి, చాలా తీగలు వచ్చేస్తాయి భయంకరంగా. కాబట్టి పందిరి ఖచ్చితంగా మెయింటైన్ చేసేలాగా మనం ఏ చిన్న కొద్దిపాటి నేల ఉన్నా కానీ నేలలో వేసుకుంటే అండి చక్కగా పెరుగుతుంది, చాలా కాయలు కాస్తుంది, చాలా కాయలు కాస్తాయి. ఆ కాసిన కాయలు కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొచ్చు, లేదంటే బయట కూడా మనకి బయట అది 1 వీక్ 10 డేస్ దాకా కూడా పాడవకుండా ఉంటాయి. ఎవరికైనా సరే మనం పంపించవచ్చండి, వేరే ఊళ్ళు కూడా ఇవ్వచ్చు. అలాగా ఇదివరకు పాత మొక్క ఉన్నప్పుడు నేను చాలా మందికి షేర్ చేశానండి. అప్పుడు వీడియో కూడా తీశాను, అది మీకు నా ఛానల్లో కనిపిస్తుంది. చాలా పెద్ద మొక్క ఉండేది, అది సడన్గా చనిపోయింది. నాకైతే ఆ చనిపోయేటప్పుడు కూడా చాలా బాధేసి, అది కూడా నేను ఎలా చనిపోయింది ఏంటి అని అంటే నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అది కనుక్కున్నానండి. నేను పడ్డ ఇబ్బంది మళ్ళీ ఇంకొకళ్ళు పడకూడదు అన్నట్టుగా ఆ మొక్కకి ఎందువల్ల చనిపోయింది, మనం ఏ జాగ్రత్త తీసుకుంటే మొక్కని అటువంటి ఇబ్బందులు లేకుండా అలా చనిపోకుండా చేయొచ్చు అన్నది కూడా నేను వీడియో షూట్ చేసి పెట్టాను. అంటే షార్ట్స్ రూపంలో కొన్ని పెట్టానండి, వాటిలో మీకు తెలుస్తుంది. అలా లక్కీగా మళ్ళీ మాకు మా ఇంట్లో ఆ మొక్క వచ్చిందండి. మేము ఎంత ఫీల్ అయ్యామో 2 years back. మళ్ళీ తిరిగి ఆ మొక్క మేము వెయ్యకుండా దాని అంతటి అదే పడి లేచి ఈనాడు ఇలాగ పళ్ళు ఇస్తుందండి. మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ మొక్క మీకు చూపిస్తాను, ఆ పళ్ళవి కూడా మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఆ జ్యూసు దాంట్లో ఉండే అది ఎలా ఉంటుంది ఏంటి ఎలా చేసుకోవాలి అన్నది కూడా మీకు చూపిస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే వివరాలన్నీ తెలుస్తాయి. ప్యాషన్ ఫ్రూట్ తీగండి, గ్రౌండ్ ఫ్లోర్లోంచి ఇలా చక్కగా వస్తూ అండి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఆగిపోయి పూత మొదలయ్యింది. ఆ పూత మేము మ్యాక్సిమం చాలా తీసేసాం. ఆ పూత కట్ చేస్తున్నది కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇంత చిన్న మొక్కకి పూత రావడం వల్ల మొక్క ఎదుగుదల ఆగిపోతుంది అని. అయినా కానీ దొంగచాటుగా చాలా కాయలు కాసేసిందండి. ఇంకా ఒకటి ఉంది, గ్రౌండ్లో గేట్ పక్కనే మొలిచిందండి ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క.
సిట్అవుట్కి ఎదురుగుండా ఉన్న ఆకు సంపెంగ పక్కనే పడి మొలిచిందనమాట అండి ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క. మాకు వెంటనే అర్థమైంది ఇది ప్యాషన్ ఫ్రూట్, దీన్ని జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళాలి అని పక్క కొమ్మలు అవి తీసేసండి. ఒకటే ఒక తీగ స్ట్రైట్గా పెరిగేలాగా సింహాచలం సంపెంగకి సపోర్ట్ ఇచ్చుకుంటూ ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళామండి. అక్కడి నుంచి గిన్నెమాలతి పందిరి ఉంది, చిన్ని పందిరి, ఆ పందిరి సపోర్ట్ తోటి సెకండ్ ఫ్లోర్కి తీసుకెళ్ళామన్నమాట.
అక్కడి నుంచి జాగ్రత్తగా పైకి తీసుకొచ్చాం. ఎందుకంటే ఇదివరకు ఆ ప్యాషన్ ఫ్రూట్ మొక్క పెంచినప్పుడు అండి చాలా బీభత్సంగా పెరిగిపోయింది, చాలా కాయలు వచ్చినాయి, సడన్గా చనిపోయింది. అటువంటిది ప్యాషన్ ఫ్రూట్ మిస్ అయ్యింది అనుకున్నప్పుడు లక్కీగా ఇది దాంతట అదే పడి లేచి వచ్చిన మొక్క అనమాట. అంటే మేము ఫ్రూట్స్ అవి ఇది వరకు ఉపయోగించుకున్నప్పుడు అండి గింజలు అవి పాడేసిన గింజల నుంచి మొలిచింది. సరే ఇంత చిన్ని మొక్క ముందు ఈ పందిరికి వెళ్తే బాగుంటుంది కదా అని పైన పందిరి వేసామండి. ఎందుకంటే ఇదివరకు అనుభవం అయిపోయింది కదా అది ఎంత అలా పెరుగుతుందో, అందుకని దానికి తగ్గట్టుగా పెద్ద పందిరి సెట్ చేసాం. ఇది 2 లేయర్స్ కింద అనమాట. పైనంతా ఈ ప్యాషన్ ఫ్రూట్ పాకేలాగా, కిందేమో వేరే తీగ జాతి అంటే ఆనప, పొట్ల, బీర, కాకర మన గార్డెన్లో వేసుకునే మొక్కలు పాకేలాగా సెట్ చేసామండి. ఈ పందిరి ఎక్కుతుంది కదా ఇప్పుడు పళ్ళు అవి ఎందుకు అని చాలా పువ్వులు తీసేసాం మేము. ఆ పువ్వులు తీసేస్తున్న వీడియో కూడా మీకు ఒకసారి నేను షేర్ చేశాను, ఆ పువ్వులు అవి ఎలా ఉంటాయి ఏంటని. అటువంటిది మాకు తెలియకుండా అండి చాలా కాయలు కాసేసింది. ఆ కొన్ని కాయలు అయితే వాటంతట అవే పడిపోయినాయండి. ఇదిగో చూసారా, అక్కడ కూడా ఒకటి కనిపిస్తుందండి. అలాగే ఈ రేకుల కింద కూడా కొంచెం జారిపోయి ఉంటాయి, చివరికి వెళ్ళి తీసుకోవాలి జాగ్రత్తగాను. నేను హార్వెస్ట్ చేసిన పళ్ళు కూడా చూపిస్తాను మీకు. చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఇది ఈ తీగ మీద పెట్టలో ఉయ్యాలు ఊగుతున్న వీడియో కూడా ఉందండి.
చిన్న సైజు పిచ్చుకల్లాగే ఉంటాయండి ఈ పిట్టలు కూడాను. చక్కగా జంటగా తిరుగుతూ ఉంటాయి. అంటే రకరకాల జంటలు వస్తుంటాయి, అందులో ఈ జంట ఒకటండి. కింద ధాన్యం వరి కంకులు కట్టామన్నమాట. ఆ కంకుల్లో ఆ వరి ధాన్యం అవి తినడం కోసం వచ్చండి. మధ్య మధ్యలో ఇక్కడ రిలాక్స్ అవుతూ ఉంటాయి. చక్కగా గోక్కుంటూ పీక్కుంటూ ఉయ్యాలు ఊగుతున్నాయండి. పొద్దుట పొద్దుటే ఇటువంటి అందమైన దృశ్యాలు కనిపిస్తే మనకు కూడా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఎంత చక్కగా ఊగుతుందో చిట్టుపిట్ట. ఇది అది వెళ్ళిపోయింది, ఇప్పుడు తినకూడదు, ఇది కూడా వెళ్ళిపోయిందండి. ఊరు కూడా చాలా అందంగా ఉంటాయండి.
ఈ పూలు మనకి కొంచెం రాఖీ ఫ్లవర్స్లా ఉంటాయండి. పళ్ళు మాత్రం చాలా ఆరోగ్యకరమైన మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి. ఈ గుజ్జు అది ఎలా ఉంటుంది ఏంటి, అలాగే ఈ జ్యూస్లో ఉండే మెడిసినల్ వాల్యూస్ ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి.
ఈ ప్యాషన్ ఫ్రూట్ జ్యూసు కొంచెం పులుపు టేస్ట్తో ఉంటుందండి, తీతీగా పులపులగా ఉంటుందన్నమాట. అందుకని జ్యూసుల కింద తీసుకోవచ్చండి, జాముల కింద చేసుకోవచ్చు. అలాగే ఏదన్నా 2-3 పళ్ళతోటి కలిపేసి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అని అలాగా, అంటే పంచదార ఇష్టమైతే పంచదార, బెల్లం, లేదు మనకి డయాబెటీస్ అదే ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే సాల్ట్ వేసుకుని కూడా తీసుకుంటారటండి. వట్టినే కూడా తినేస్తారటండి ఈ జ్యూస్. అంటే ఈ పళ్ళు గుజ్జుని ఈ కేరళ సైడ్ వాళ్ళైతే డైరెక్ట్గా తినేస్తారట. మనలాంటి వాళ్ళం మనకి ఇంకా కొత్త కదండి ఈ ఫ్రూటు, మేమైతే జ్యూస్ కిందే చేసుకుంటున్నాము. ఇదిగోండి పల్పు చాలా సులువుగా వచ్చేస్తుందండి. చూసారా, తీసేసాక చిట్టి చిట్టి బుడిపెల్లాగా ఉన్నాయి. బాగా పండిన పండు అయితే జస్ట్ మనం ఇలా స్పూన్ తోటి అనగానే మొత్తం ఆ చెక్కలో ఉన్న 2 చెక్కల కింద కట్ చేస్తాం కదా, గుజ్జంతా వచ్చేస్తుందండి. ఇలాగా పూసలు పూసల కింద దాని చుట్టూ అతుక్కుని ఉంటుందన్నమాట. మనం మిక్సీలో పట్టేస్తే అది మనం వడకట్టేసుకుంటే సరిపోతుంది. మనకి విత్తనాలు కావాలి అంటే కొంచెం మనం చేతితోటి బాగా నలిపండి, అప్పుడు జ్యూస్ తీసుకోవాలి. జ్యూసు టేస్ట్ కొంచెం నాకు మాజా ఉంటుంది కదండి, ఆ మాజా టేస్ట్లా అనిపించింది. ఇదిగోండి ఈ గింజలు నేను సేకరించి ఎండబెట్టి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి ఇద్దామన్నట్టుగా నేను తీసాను అనమాట. గింజలు ఇలా ఉంటుందండి ఆ చెక్క. అంటే ఇది కొంచెం నేను వీడియో షూట్ చేయడానికి కొంచెం టైం పట్టింది, ఈలోపు అది వడిలినట్టు అయిందండి. అయినా కానీ పండు ఏమీ పాడవదు మనకి. ఒక వారం 10 రోజుల దాకా జ్యూస్ అలాగా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఈ జ్యూసు ఇదంతా తీసేసండి, ఈ గుజ్జు మనం ఫ్రీజర్లో పెట్టేసుకుంటే చాలా రోజులు వస్తుంది. క్యాన్సర్ పేషెంట్స్కి చాలా బాగా పనిచేస్తుందటండి, బెస్ట్ మెడిసిన్ అట ఇది. మనకి మాదీఫలం అని చెప్పేసి ఆయుర్వేదంలో మంచి గుణాలు ఉన్న ఫ్రూట్ కింద చెప్పుకుంటారు దాన్ని. దాంట్లో ఎంత మంచి గుణాలు ఉన్నాయి, ఔషధ గుణాలు అవన్నీ కూడా ప్యాషన్ ఫ్రూట్లో ఉన్నాయట. క్యాన్సర్ పేషెంట్స్కి అయితే ఇది ఆకలి పుట్టించడం, కీమోథెరపీ జరిగినప్పుడు ఆకలి అవి ఉండవటండి, ఆకలి పుట్టించడం అవన్నీ చేస్తాయట. అలాగే మెడిసినల్ వాల్యూస్ చాలా చాలా ఉన్న పండండి.
ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటే ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్కని సులువుగా మన గార్డెన్లో కూడా పెంచుకోవచ్చండి. మరి మీరు కూడా ఇటువంటి మొక్కని పెంచుకోవడానికి ట్రై చేయండి. పెద్ద పెద్ద కంటైనర్స్లో కూడా చక్కగా పెరుగుతుంది. మరి చాలా సులువుగా పెంచుకోగలిగే మంచి మెడిసినల్ వాల్యూస్ ఉండే మొక్క కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.